Hi guys, welcome to our channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే PSW గురించి. PSW గురించి ఆల్రెడీ అప్డేట్ వచ్చింది రీసెంట్గానే. దాని గురించి ఆల్రెడీ నేను షార్ట్ కూడా చేశాను. కాకపోతే ఏంటంటే కొంతమంది నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు, అసలు PSW అంటే ఏంటి, PSW గురించి అందరికీ ఒక క్లారిటీ అయితే తీసుకొచ్చాను ఈరోజు. PSW cost గురించి కూడా తెలుసుకోవాలి అని చెప్పేసి చాలామంది అడిగారు నన్ను. PSW ఉంటే అసలు దాని కాస్ట్ ఎంత ఏంటి అనేది అన్నిటి గురించి ఈ వీడియోలో క్లియర్గా నేను చెప్తాను. ఫస్ట్ థింగ్, PSW అంటే పోస్ట్ స్టడీ వర్క్ వీసా. మామూలుగా యూకేకి 1 ఇయర్ కోర్సును 2 ఇయర్స్ కోర్సు ఉంటాయి. ఆ 1 ఇయర్ 2 ఇయర్ కోర్సు మన మాస్టర్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత 2 years post study work visa అని చెప్పేసి మనం ప్రొఫెషనల్ జాబ్స్ చేసుకోవడానికి అనేది మనకి స్పేస్ ఉంటుంది. ఆ స్పేస్నే PSW visa అంటారనమాట. ఆ వీసా ఇస్తారు. అంటే ఇక్కడ ఏంటంటే మాస్టర్స్ మనం చేసేటప్పుడు మనకి 20 అవర్స్ మాత్రమే పర్మిషన్ ఉంటుంది జాబ్ చేసుకోవడానికి. PSWలో ఏంటంటే మనం 40 అవర్స్ జాబ్ చేసుకోవచ్చు, ఏ జాబ్ అయినా చేసుకోవచ్చు. ఐదర్ మనం మన మాస్టర్స్ బేస్ చేసుకొని మంచి ప్రొఫెషనల్ జాబ్ తెచ్చుకుంటే అలా జాబ్లోకి వెళ్ళిపోయి అలా చేసుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడున్న సిచ్యువేషన్లో జాబ్స్ కనుక రాకపోతే, ఎందుకంటే అందరికీ జాబ్స్ రావాలని లేదు, ఒకవేళ జాబ్ రాకపోయినా మీరు 40 అవర్స్ జాబ్ నార్మల్ ఏ జాబ్ అయినా చేసుకోవడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఒక 2 ఇయర్స్ కోర్స్ తీసుకున్న పర్సన్కి ఏంటంటే అంటే 2 + 2 = 4 ఇయర్స్ ఉంటుంది అనమాట. అయితే ఈ PSWకి మళ్ళీ మనం కాస్ట్ పెట్టుకోవాల్సి వస్తుంది. కొంతమంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే స్టడీ వీసాకి ఆల్రెడీ ఇండియాలో పే చేసేసి మేము వీసా తెచ్చుకుంటున్నాం కదా, మళ్ళీ వచ్చిన తర్వాత PSW apply చేసేటప్పుడు కూడా అమౌంట్ కట్టాలంటే అవునండి కట్టాలి. PSW అప్పుడు కూడా మనం అమౌంట్ కట్టాలి. ఎంత కట్టాలి అంటే కనుక 2 ఇయర్స్కి గాను PSW cost ఎలా పడుతుందంటే IHSకి 2100 పడుతుంది అండ్ 2100 పౌండ్స్ అండ్ 850 పౌండ్స్ రెండు కలిపి అరౌండ్ 3000 పౌండ్స్ ఇండియన్ కరెన్సీలో 3 lakhs అవుతుంది. ఇక్కడ మన సంపాదన ఎంత, మన ఖర్చు ఎంత, దాని గురించి ఒక ఫుల్ వీడియో చేస్తాను, ఎక్స్పెన్సెస్ వీడియో అని. ఆ తర్వాత నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో అయితే నేను అప్లోడ్ చేస్తాను. UK గవర్నమెంట్ యాక్చువల్లీ డిపెండెన్స్ని తీసేసింది 2024 జనవరి నుంచి. దానివల్ల ఏంటంటే ఇప్పటికే కొంతమంది అయితే తగ్గిపోయారు, కపుల్స్ అయితే రావడం ఆపేశారు యూకేకి. ఇంకోటి ఏం చేస్తున్నారంటే, అంటే ఇక్కడికి ఓవర్ఫ్లో అయిపోయింది, ఇక్కడ మళ్ళీ రెసెషన్ వచ్చేస్తుంది, ఇక్కడ వాళ్ళకు కూడా జాబ్స్ ఉండట్లేదు, ఈ ఉద్దేశంతోనే వాళ్ళు వచ్చే వాళ్ళని కంట్రోల్ చేయాలి, తగ్గించాలి అని చెప్పేసి ఇది చేశారు. అందులో భాగంగానే వీళ్ళు ఇంకోటి ఏం చేస్తున్నారంటే PSWని తీసేద్దామనే ఒక ఈ రిపోర్ట్ తయారు చేయమని చెప్పేసి మ్యాక్ వాళ్ళకైతే రిపోర్ట్ ఇచ్చారు. మ్యాక్ వాళ్ళు ఆ రిపోర్ట్ తయారు చేసి ఇచ్చారు. ఫైనల్గా వాళ్ళు తేల్చింది ఏంటి అంటే కనుక, వన్స్ PSW కనుక తీసేస్తే, పోస్ట్ స్టడీ వర్క్ వీసా అనేది లేకపోతే కనుక ఎవరైతే స్టూడెంట్స్, ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఇండియా నుంచి కావచ్చు, ఇంకో వేరే కంట్రీస్ నుంచి కావచ్చు, ఇక్కడికి యూకేకి వచ్చి చదువుకొని బ్యాక్ వెళ్ళిపోవాలన్నమాట. వాళ్ళ కోర్స్ కంప్లీట్ చేసుకొని బ్యాక్ వెళ్ళిపోవాలి, లేదంటే వేరే వీసా వేసుకోవాలి, లేదు అంటే టైర్ 2 వీసా వేసుకొని ఉండిపోవాల్సి వస్తుంది. చదువుకొని జస్ట్ ఇక్కడ వచ్చేసి చదువుకొని బ్యాక్ వెళ్ళడానికంటే కనుక ఎవరికి అంత ఇంట్రెస్ట్, ఎందుకంటే ఎంత దూరం వచ్చి చదువుకునేది ఏదో కొంచెం ఇక్కడ మంచి జాబ్ తెచ్చుకొని ఒక 5 years 6 years ఉండి స్టే చేసి ఎంతో కొంత స్థిరపడిన తర్వాత అక్కడికి బ్యాక్ వెళ్ళాలని చెప్పేసి మనం అందరం అనుకుంటాం కదా. సో ఆ ఛాన్సెస్ PSWలోనే ఉంటుంది. సో అది తీసేస్తే అసలు ఇక్కడికి వచ్చే స్టూడెంట్స్ కూడా ఎక్కువ మంది రారు. అంటే ఇప్పుడున్న ఫ్లోని కూడా ఆల్రెడీ డిపెండెన్స్ వల్ల నాకు తెలిసి ఒక 20-30% అయితే డిక్రీజ్ అయిపోయింది వచ్చే ఫ్లో. ఇప్పుడు ఇది కూడా తీసేస్తే కనుక ఆల్మోస్ట్ ఒక 30-40 ఈజీగా వెళ్ళిపోద్ది. అంటే వాళ్ళకి జస్ట్ ఇక్కడికి వచ్చి చదువుకొని మళ్ళీ బ్యాక్ వెళ్ళే వాళ్ళు బాగా రిచ్ కిడ్స్ ఇలాంటి వాళ్ళు మాత్రమే అవకాశం ఉంటుంది అనమాట. అంటే మోస్ట్ ప్రాబబ్లీ చాలా తక్కువ మంది స్టూడెంట్స్ ఇక్కడికి వస్తారు. సో దానివల్ల వీళ్ళకి లాస్ ఏంటి అంటే ఎక్కువ ట్యాక్సెస్ అనేది ఇండియన్స్ కానీ వేరే కంట్రీ నుంచి వచ్చే వాళ్ళు కానీ మనం ఎక్కువ ట్యాక్సెస్ పే చేస్తాం. అది వీసా ఫీజెస్లో కావచ్చు, ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి లేబర్ వర్క్ కూడా ఈ వేరే కంట్రీ వాళ్ళు వచ్చి చేస్తారు. సో దానివల్ల కూడా దాంట్లో నుంచి కూడా మనం ట్యాక్సెస్ పే చేస్తాం. సో ఇవన్నిటిని బేస్ చేసుకొని వాళ్ళకి నష్టం జరుగుతుంది స్టూడెంట్స్ రాకపోతే. అండ్ యూనివర్సిటీస్ కూడా ఎక్కువగా అపోజ్ చేస్తున్నాయి ఆ ఫీ దీన్ని, ఎందుకంటే యూనివర్సిటీల్లో సీట్స్ అనేవి కంప్లీట్ అవ్వవు. ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేసే యూనివర్సిటీలు చాలా ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. వాళ్ళు కనుక ఇక్కడికి వచ్చి జాయిన్ అవ్వకపోతే కనుక, అంటే ఈ PSW లేదు అనే ఒక రీజన్తో వాళ్ళు కనుక స్టాప్ అయిపోతే కనుక వీళ్ళకి యూనివర్సిటీకి కూడా అది పెద్ద బ్యాండ్ అయితే పడిద్ది. అందుకని చెప్పేసి అవన్నీ దృష్టిలో ఉంచుకొని మ్యాక్ వాళ్ళు అయితే ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూడండి. సో ఫైనల్గా వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటి అంటే PSW అయితే తీయట్లేదు. నెక్స్ట్ ఇంటెక్స్ ఏవైతే ఉన్నాయో 2024 september intake కావచ్చు, నెక్స్ట్ జనవరి ఇంటెక్ వరకు కూడా PSW అయితే తీయట్లేదు. సో ఇప్పట్లో అయితే దాని గురించి ప్రాబ్లం ఏం లేదు, హ్యాపీగా వచ్చేసేయండి. ఇంకా మైండ్లోంచి అదైతే తీసేసేయండి. ఆ డౌట్ మీకు ఎక్కడైనా ఉంటే కనుక అది తీసేసేయండి వచ్చేవాళ్ళు. సో ఇప్పుడు రావాలనుకుంటున్న వాళ్ళ గురించి ఇంకొక చిన్నది నేను చెప్తున్నాను. PSW ఉంది కదా మనం వచ్చేద్దాం అని చెప్పేసి ఆలోచించేవాళ్ళు జాగ్రత్తగా రండి. ఎందుకు నేను చెప్తున్నానంటే PSW ఉన్నంత మాత్రాన మనం జాబ్స్ వస్తాయని గ్యారంటీ అయితే లేదు. ప్రజెంట్ ఉన్న రూల్స్ ప్రకారం, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ ప్రకారం ప్రొఫెషనల్ జాబ్స్ రావడం అయితే చాలా కష్టం ఉంది. కొన్ని సిటీస్లో అయితే పార్ట్ టైం జాబ్స్ కూడా కష్టంగా ఉంది. కొన్ని సిటీస్లో నేను చెప్తున్నాను, కొన్ని సిటీస్లో బాగానే ఉంది, ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే అక్కడ కన్సల్టెన్సీ వాళ్ళు ఏదో యూనివర్సిటీ చూపించేస్తారు. ఆ యూనివర్సిటీ ఎక్కడో యూకేలో ఎక్కడో ఉంటుంది. అది ఐర్లాండ్ కావచ్చు, లేకపోతే స్కాట్లాండ్ కావచ్చు, లేకపోతే యూకేలో ఏదో ఒక ప్లేస్లో ఉండొచ్చు. ఆ సిటీలో అసలు పార్ట్ టైం జాబ్స్ ఉన్నాయా లేదా, ఆ సిటీ సిచ్యువేషన్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోకుండా స్టూడెంట్స్ అనేది ఇక్కడికి వచ్చి చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. అకామిడేషన్ పరంగా కూడా వాళ్ళు ఇబ్బంది అయితే పడుతున్నారు. ఇవన్నీ ఆలోచించుకొని జాగ్రత్తగా రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ 20 అవర్స్ మాత్రమే మనకు ఉంటుందండి స్టూడెంట్ వీసా మీద. కొంతమంది అడుగుతున్నారు ఎందుకు ఇండియన్ కరెన్సీను యూకే కరెన్సీ రెండు చెప్తున్నారు, ఇక్కడ సంపాదన అక్కడ సంపాదన డిఫరెంట్ ఉంటుంది కదా అని చెప్పేసి అడుగుతున్నారు. నేను ఎందుకు ప్రతిసారి మెన్షన్ చేస్తున్నానంటే అక్కడ వాళ్ళకు కూడా ఇది క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పేసి నేను మెన్షన్ చేస్తున్నాను ఇండియన్ వాళ్ళకు కూడా. అండ్ అఫ్ కోర్స్ ఎస్, ఇక్కడ కాస్ట్తో కంపేర్ చేసుకుంటే లైక్ ఇన్కమ్ కూడా ఇక్కడ ఇన్కమ్ ఏంటంటే కొంచెం ఎక్కువగానే ఉంటుంది, పర్ డేకి ఇంత కాస్ట్ అని ఉంటుంది. కాకపోతే స్టూడెంట్గా వచ్చేవాళ్ళు లక్షల్లో సంపాదించేయచ్చు అని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్ అయితే రాకండి. ఎందుకంటే మీకు 20 అవర్స్ మాత్రమే పర్ వీక్ 20 అవర్స్ మాత్రమే జాబ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రజెంట్ ఏంటంటే కొంచెం పెరిగిన వేజ్ రేట్ వల్ల ఏంటంటే 11 పౌండ్స్ చేంజ్ మీకు అనేది వస్తుంది. కాబట్టి 20 అవర్స్ అంటే 20 అవర్స్ కూడా మీకు జాబ్ దొరుకుతుంది అని చెప్పేసి గ్యారంటీ అయితే ఉండదండి. మేబీ మీకు 15 అవర్స్ దొరకచ్చు, అంటే పర్ వీక్కి 16 అవర్స్ చేయొచ్చు, 18 అవర్స్ చేయొచ్చు, 20 అవర్స్ కూడా చేయొచ్చు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే కొంతమంది ఒక్కొక్క వీక్లో 21 అవర్స్ చేస్తే ప్రాబ్లం ఏముంటుంది అని చెప్పేసి అనుకుంటున్నారు. అలా చేయొద్దండి. ప్రజెంట్ ఏంటంటే చాలా స్ట్రిక్ట్గా చూస్తున్నారు. PSWకి మనం అప్లై చేసేటప్పుడు PSW rejections ఎక్కువ అవుతున్నాయి మన వాళ్ళకి, లేకపోతే వేరే అదర్ కంట్రీ వాళ్ళకి కూడా PSW rejections అయితే ఎక్కువ అవుతున్నాయి. 20 అవర్స్ అంటే 20 అవర్స్ మాత్రమే చేయండి. లీస్ట్ కేసులో నేను 20 అవర్స్ కూడా వేసేస్తున్నాను. 20 అవర్స్ ఇంటూ 10 వేసుకున్నా కూడా వేజ్ రేట్ యాక్చువల్లీ 11 ఉంది. ఓకే, నేను జస్ట్ 10 వేసుకుంటున్నాను. ప్రతి వీక్ కూడా మీకు 20 అవర్స్ వస్తాయని గ్యారంటీ లేదు, తక్కువే వస్తాయి, తక్కువే తీసుకోండి. 20 అవర్స్ కూడా వస్తాయి. క్యాష్ ఇన్ హ్యాండ్ గురించి నేను చెప్పట్లేదు. క్యాష్ ఇన్ హ్యాండ్ అయితే నేను రికమెండ్ చేయను, ఎందుకంటే ఒక్కొక్క సిటీలో ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు, కొంతమంది ఏ ఇబ్బంది లేకుండా చేసుకునే వాళ్ళు ఉంటారు. కొన్ని సిటీస్లో ఏంటంటే రెగ్యులర్గా పోలీసులు వచ్చి చెక్ చేయడము, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటారు. దొరికితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డిపోర్ట్ అయితే చేస్తారు. సో అది నేను చెప్పట్లేదు. యాజ్ పర్ రూల్ ప్రకారం మీరు ఎంత సంపాదించుకోవచ్చో అది మాత్రమే నేను చెప్తున్నాను. 20 అవర్స్కి గాను మీకు అరౌండ్ వీక్కి 200 పౌండ్స్ అయితే వస్తాయి. 200 పౌండ్స్ అయితే ఇండియన్ కరెన్సీలో 20,000 అనమాట. అంటే పర్ వీక్ మీకు అది అమౌంట్ వస్తుంది. సో పర్ మంత్కి అరౌండ్ 800 పౌండ్స్. సో మీరు 800 నుంచి 900 వరకు సంపాదించుకునే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే కొన్ని రెస్టారెంట్స్లో ఏంటంటే వాళ్ళు టిప్స్ అనేది ఇస్తారు బై క్యాష్ రూపంలో. ఆ టిప్స్ తీసుకోవడం ప్రాబ్లం లేదు, ఎందుకంటే అది ఓవరాల్గా అందరికీ ఆ రెస్టారెంట్కి వచ్చిన టిప్స్లోంచి వాళ్ళు షేర్ చేస్తారు కాబట్టి అది ప్రాబ్లం లేదు. ఆ కాస్ట్ నేను ఇంక్లూడ్ చేయట్లేదు, ఎందుకంటే అందరూ రెస్టారెంట్స్లో చేసి ఉండకపోవచ్చు, కొన్ని రెస్టారెంట్స్లో ఆ టిప్స్ అనేవి రాకపోయి ఉండొచ్చు, కొంతమంది వేరే హౌస్లో చేస్తూ ఉండొచ్చు. సో ఓవరాల్గా అయితే 800 పౌండ్స్ నుంచి 900 పౌండ్స్ బిట్వీన్లో అయితే మీరు సంపాదించుకుంటారు. అంటే ఇండియన్ కరెన్సీలో 80,000 నుంచి 90,000 అండి. 80,000 90,000 సంపాదించేస్తున్నాం కదా అని ఆ మాయలో అయితే స్టూడెంట్స్ ఎవరూ కూడా ఉండొద్దు, ఎందుకంటే ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. లాస్ట్ ఫైనల్గా మీకు మిగిలేది ఒక 30-20 ఈ రేంజ్లోనే మిగులుతాయి. అంటే జాగ్రత్తగా చేసుకొని మీరు అదర్ యావిగేషన్స్ లేకపోతే కనుక మీకు మిగిలేది అమౌంట్ ఇది. సో ఈ ఎంత ఖర్చు అవుతుంది, ఎంత సంపాదిస్తాం అనేది దాని గురించి క్లియర్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో నేను చేస్తాను. ఆ వీడియోలో ఎక్స్పెన్సెస్ వీడియో అని చెప్పేసి ఒకటి చేస్తాను. సో PSW గురించి అయితే ఇది, PSW ఉంది, దాని గురించి ఒక క్లారిటీ అయితే క్లియర్గా ఇచ్చేసింది గవర్నమెంట్, దానివల్ల ప్రాబ్లం ఏం లేదు. మీరు PSW గురించి వచ్చేవాళ్ళు రండి. అలాగే అమౌంట్ అయితే కనుక దానికి అరౌండ్ 3,000 అయితే కాస్ట్ అవుతుంది 2 years PSW వేసుకోవడానికి. 3,000 means it is 3 lakhs, around 3 lakhs rupees అవుతుంది. సో అన్నీ ఆలోచించుకొని మీరు ఇక్కడికి వచ్చినా సరే పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ అమౌంట్ అయితే కొంచెం ఉంచుకోండి, మొత్తం ఇండియాకి పంపించేసేసుకోకుండా కొంచెం ఉంచుకోండి. ఎందుకంటే 1 year కోర్సులు వాళ్ళు చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారు యూకేకి. వాళ్ళకి ఏంటంటే వచ్చిన 5 months వరకు చేతిలో ఒక రూపాయి మిగలదు, కానీ టైం అయితే పాస్ అయిపోతుంది.
లాస్ట్లో మీకు గబుక్కుని మీకు PSWకి అయితే ఇన్కమ్ చేతిలో ఉండకపోవచ్చు, అందుకని చెప్పేసి జాగ్రత్తగా దాచిపెట్టుకొని పార్ట్ టైం జాబ్స్లో వాటిలో దాచిపెట్టుకొని PSWకి అయితే ఉంచుకోండి. కొంతమంది రీసెంట్గా కొంతమంది ఇండియన్స్ ఏం చేస్తున్నారంటే PSW వేసుకోకుండానే బ్యాక్ వెళ్ళిపోతున్నారు. అంత కాస్ట్ అంటే వాళ్ళు ఇంకా చిరాకు వచ్చేసింది, ఎందుకంటే ఇక్కడ ప్రొఫెషనల్ జాబ్స్కి కూడా ప్రాబ్లమాటిక్గా ఉంది కాబట్టి. ప్రొఫెషనల్ జాబ్స్కి ఎందుకు ప్రాబ్లమాటిక్గా ఉంది అంటే రీసెంట్గా వాళ్ళు రూల్స్ అనేది ఇంక్రీజ్ చేశారు కదా, దానివల్ల కొంచెం ప్రాబ్లం అయితే ఉంది. ఇక్కడ కంపెనీస్ కూడా వేరే కంట్రీస్ వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వట్లేదు ఇప్పుడు. ఇదివరకు అయితే ఇచ్చేవాళ్ళు స్కిల్డ్ వర్క్ వాళ్ళకి కూడా, లేకపోతే టాలెంట్ చూసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఈ కొత్తగా వచ్చిన రూల్స్ వల్ల కంపెనీస్ కూడా ఒకసారి మళ్ళీ థింక్ చేస్తున్నాయి జాబ్స్ అనేది అదర్ కంట్రీ వాళ్ళకి ఇవ్వాలి అంటే కనుక. సో అన్నీ ఆలోచించుకోండి. కంపల్సరీ రాదు అని నేను చెప్పను, మోస్ట్ ఆఫ్ the పీపుల్కి రాకపోవచ్చు, కొంతమందికి వస్తుంది. మీకు టాలెంట్ ఉండి స్కిల్ ఉండి అన్నీ ఉంటే కనుక మీరు ఇండియాలో కొంచెం ఎక్స్పీరియన్స్తో వస్తే కనుక, నాలెడ్జ్, ఎక్స్పీరియన్స్, స్కిల్ ఈ మూడు ఇంపార్టెంట్. ఇక్కడికి వచ్చిన తర్వాత వాటితో మీకు జాబ్ అయితే వస్తుంది, వచ్చే అవకాశం ఉంది. కీప్ ట్రయింగ్ అండి, మీరు ట్రై చేయండి, గట్టిగా హార్డ్ వర్క్ చేయండి, నిరుత్సాహపడద్దు. మీరు ఇక్కడికి వచ్చేదే చదువుకొని ఇక్కడ ఏదైనా ప్రొఫెషనల్ జాబ్ కొట్టడానికి. అలా అని చెప్పేసి ఓన్లీ అన్ని జాబ్స్ మానేసేసుకొని దాని మీద మాత్రమే ఫోకస్ చేయకండి, ఓకేనా? అది చేస్తూ ఉండండి. అండ్ PSW మీ వర్క్ మీరు చేసుకుంటూ, PSW ఎలాగో 2 years ఉంటుంది కాబట్టి ఆ 2 years లోపల ఎప్పుడోసారి జాబ్ కొట్టేలాగా అయితే ట్రై చేయండి. నా బెస్ట్ సజెషన్ అయితే ఇది. UK situation అయితే ఇలా ఉంది, మీకు ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాము. సో రావాలా వద్దా అనే decision completely up to you. ఎందుకంటే ఒక 25 to 30 lakhs మీరు అప్పు చేసుకొని ఇక్కడికి వస్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి. అన్నీ తీర్చగలము అని ఒక క్లారిటీ ఇండియాలోనే వేసుకొని కూర్చొని ఎక్స్పెన్సెస్ ఎంత అవుతున్నాయి, స్టడీకి ఎంత అవుతుంది, వీక్లీ మనం ఎంత సంపాదిస్తాం, మంత్లీ ఎంత సంపాదిస్తాం, ఇవన్నీ కూడా క్లారిటీగా చూసుకొని నోట్ చేసుకొని జాగ్రత్తగా అయితే రండి, ఓకేనా? మీ అప్పు ఇక్కడ తెచ్చుకుంటున్నారు, ఒక 30 lakhs అప్పు మీద ఇక్కడికి వస్తున్నారు. 30 lakhs అప్పుతో ఇక్కడికి వచ్చేటప్పుడు అదంతా తీర్చుకోగలమా, తీర్చుకొని ఎంతో కొంతైనా వెనక్కి తీసుకెళ్తామా అనే ఒకటైతే థాట్తో ఇక్కడికి రండి. అట్లీస్ట్ మీరు ఎంతో కొంత తీసుకెళ్ళపోయినా అప్పు తీర్చుకున్నా, అంటే అప్పు పెట్టుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళలేం కదా. ఇండియాకి వెళ్తే మళ్ళీ ఏదో జాబ్ చూసుకోవచ్చు. హైదరాబాద్ ఇప్పుడు మంచిగానే మనకి మంచి శాలరీస్ అయితే వస్తున్నాయి హైదరాబాద్లో. మీ స్టడీ బేస్ చేసుకున్న ప్రొఫెషనల్ జాబ్స్కి ట్రై చేసి ఎట్టి పరిస్థితుల్లో నెవర్ గివ్ అప్, వదలద్దు, ట్రై చేస్తూనే ఉండండి. జాబ్ 100% నేను వస్తుందని నేను చెప్పలేను, కానీ 90% మీరు వదలకుండా ట్రై చేసి మీ దగ్గర స్కిల్ ఉంటే కనుక వస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ ఇక్కడ జాబ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, రీసెంట్గా జాబ్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అలానే అందరికీ వస్తుందని అయితే గ్యారంటీ లేదు. సో మీరైతే ట్రై చేయండి, జాబ్ వస్తే ఇక్కడ సెటిల్ అవ్వచ్చు, లేదు అంటే బ్యాక్ టు ఇండియా, ఇండియాలోనే సెటిల్ అవ్వచ్చు, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. అప్పుతో అయితే బ్యాక్ వెనక్కి అయితే వెళ్ళొద్దు.
అది నేను చెప్పాలనుకున్నది అయితే అదొకటి. చాలామంది మా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కంటెంట్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మిగిలిన మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. Anyway, thank you for watching. Bye bye.